హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్తతెలుగు దేశం MLA మృతి తీవ్ర విషాదంలో నాయకులు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది జరిగిన ఎన్నికలలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ మంచి జోష్లా ఉంది. అయితే ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నేతలు, మాజీ మంత్రులు, గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారు ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నారు. కొద్ది రోజుల క్రితం విశాఖపట్నం జిల్లాకు చెందిన మాజీ మంత్రి, పార్టీ సీనియర్ నేత రెడ్డి సత్యనారాయణ మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇప్పుడు మరో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే ఒకరు మృతి చెందారు. ఆయన ఎవరో కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే ఊరకే అబ్బయ్య మృతి చెందారు. కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే ఆయన గత కొద్ది నెలలుగా చికిత్స తీసుకుంటున్నారు. హైదరాబాద్లో ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆయన మృతి పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు ఇతర పార్టీలకు చెందిన పలువురు నేతలు తమ సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.